హలో నమస్తే, welcome to Vastavam T V. నా పేరు దండుగుల శ్రీనివాస్. ఇప్పుడు మన దగ్గర ఉన్నారు Gandikota Ramesh, Greater Hyderabad Municipal Corporation contractor అసోసియేషన్కు ఆయన ఇక్కడ సిటీకి వైస్ ప్రెసిడెంట్గా ఉన్నారు. అంతకుముందు బీఆర్ఎస్ గవర్నమెంట్లో కాంట్రాక్టర్ల వ్యవస్థ చిన్నభిన్నమైంది. ఇప్పుడు వాళ్ళ పరిస్థితి చూస్తే పెనం మీద నుంచి పొయ్యిలో పడ్డట్టుగా తయారైందని బయట చెప్పుకుంటున్నారు. అసలు ఏంది వాస్తవ పరిస్థితులు, ఏంది, ఏం జరుగుతుంది, బిల్స్ ఏం నడుస్తున్నాయి, టెండర్లు, అభివృద్ధి పనులు, సిటీకి సంబంధించిన ఈ విషయాలపై మనతో షేర్ చేసుకోవడానికి రమేష్ గారు ఉన్నారు. నమస్కారం రమేష్ గారు.
నమస్కారం.
బీఆర్ఎస్ గవర్నమెంట్ మీకు నచ్చలేదు, బాగా కోపంతో ఉన్నారు, తర్వాత కాంగ్రెస్ని తెచ్చుకున్నారు. ఇప్పుడు ఎట్లా ఉంది?
కాంగ్రెస్ వస్తే నయ్యం అనుకున్నాము, ఇప్పుడు వచ్చింది. ఇంకా వాళ్ళు దీని మీద మన జిహెచ్ఎంసీ మీద ఇంకా ఏం ఫోకస్ పెడతలేరు. ఆ మధ్యలో మన బడ్జెట్లో పెట్టింది మూడు వేల అరవై తొమ్మిది కోట్లు మీకు కేటాయించినాము అని చెప్పేసి అన్నారు. వాళ్ళు ఏమంటారంటే ఇంతకుముందుకున్న గవర్నమెంట్ లెక్క మేము డబ్బులు తీసుకోము, మీ పైసలు మీరే చేసుకోండి, మీ పిల్లలు ఏమైనా ఉన్నాయి చేసుకోండి. మేమేం అడుగుతున్నామంటే సీఎం revanth reddy గారిని, సార్ మీరు గవర్నమెంట్ నుంచి ఏమైనా ఇస్తే మాకు మా కాంట్రాక్ట్లో కొంచెం మెరుగు అవుతుంది. ఓ ఇప్పటికి ఉన్నాయి వెయ్యి కోట్ల బిల్లులు ఉన్నాయి, ఆ వెయ్యి కోట్ల బిల్లులకు కొంచెమన్నా మీరు హెల్పింగ్ చేసేస్తే మాకు కొంచెం ఇదైపోయి పనులు. సిటీ డెవలప్మెంట్ అంటే జిహెచ్ఎంసీలో కాంట్రాక్ట్లు తప్ప సిటీ డెవలప్మెంట్ కాదు. కాంట్రాక్ట్లు చేస్తేనే డెవలప్మెంట్ అవుతుంది. కాబట్టి మమ్మల్ని ఒక అందు మీరు చూడాలి అని చెప్పేసి మేము revanth reddy గారిని కోరుతున్నాం.
గ్రేటర్ హైదరాబాద్లో దాని బడ్జెట్ చాలా ఉంటుంది. గతంలో కేసీఆర్ వేరే వేరే పనులకు వాడుకున్నారు, మిమ్మల్ని అన్యాయం చేసిరని ఆరోపణ ఉంది, నిజమేనా? మరి కాంగ్రెస్ ఏం చేస్తుంది?
గ్రేటర్ హైదరాబాద్లో ఉన్న ఇంత ముందుకున్న డబ్బులు అసలు గవర్నమెంట్ వాడొద్దు. మొత్తం ప్రతి విషయానికి టీఆర్ఎస్ గవర్నమెంట్ మొత్తం వాడుకుంది, ఒక్క రూపాయి లేకుండా. ఒకప్పుడు జిహెచ్ఎంసీలో మిగులు బడ్జెట్ ఉంటుండే, ఎవ్రీ పర్ డేకి వచ్చేసి బ్యాంకే మాకు ఈ ఇంట్రెస్ట్ కడుతుండే. ఇప్పుడు మేము బ్యాంకుకి ఇంట్రెస్ట్ డే వచ్చి మేమంతా పే చేయవలసి వస్తుంది. ఒకప్పుడు ఎంత అంటే మాకు ఒక కోటి నలభై రెండు లక్షల రూపాయలు గో బ్యాంకు మాకు పే చేస్తుండే. టీఆర్ఎస్ గవర్నమెంట్లో వచ్చిన తర్వాత టీఆర్ఎస్ గవర్నమెంట్లో మేము ఒక కోటి యాభై లక్షలు పర్ డే బ్యాంకుకు మేము ఇంట్రెస్ట్ కట్టవలసి వస్తుంది. ఆ రేంజ్లో మమ్మల్ని మున్సిపాలిటీని జిహెచ్ఎంసీని పూర్తిగా చేసేసింది. కాబట్టి ఇప్పుడు అది కాకుండా ఏది మాకు ఉన్న బడ్జెట్లు ఏమున్నాయో, మాకు ఇచ్చేటివి ఏముంటాయో, రాయితీలు అవి ఏమున్నాయో అవన్నీ ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ ఇస్తే జల్దీ పుంజుకుంటుంది అని చెప్పేసి మేము అనుకుంటున్నాం. revanth reddy గారిని కోరేది కూడా అదే. ఒకటి రెండు సార్లు కలిసాము, చెప్పాడు, అతను ప్రామిస్ కూడా చేశాడు. కొంచెం టైం ఏమంటుండు, ఒక సిక్స్ మంత్స్ పట్టవచ్చు అనుకుంటున్నాం మేము. ఇప్పుడున్న కమిషనర్, పోయిన కమిషనర్ కంటే ఇప్పుడున్న కమిషనర్ కొంచెం ఫైర్ చేస్తుంది, ఏమైనా అయ్యే ఛాన్సెస్ ఉంది. ఇప్పుడు మళ్ళీ మున్సిపాలిటీ మినిస్టర్ ఎవరన్నా వచ్చి ఉంటే అప్పుడు ఏమైనా మాకేమైనా హెల్పింగ్ అవుతుండొచ్చు అనుకుంటున్నాం. కొంచెం మటుకు మేరకు నడుస్తుంది.
బ్యాంక్ లోన్ ఉన్న కమిషనర్ బ్యాంక్ లోన్ తరఫున ఇప్పిస్తుంది మాకు కొంచెం డబ్బులు, అప్పుడప్పుడు కొన్ని ఇస్తుంది, చూసుకుంటూ చేస్తుంది. కొంచెం revanth reddy గారు మా మీద కొంచెం ఇది చూస్తే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ghmc మళ్ళీ కోలుకుంటుంది.
చరిత్రలో ఎప్పుడు లేని విధంగా పనులు బంద్ చేసి ఆందోళన బాట పట్టారు కాంట్రాక్టర్లు. చాలామందికి ఉపాధి అవకాశాలు కోల్పోయినరు. హైదరాబాద్లో చాలా వేల మంది, లక్షల మంది ఈ కాంట్రాక్ట్ పనుల మీద ఆధారపడి వలస జీవులు వచ్చి ఇక్కడ బతుకుతారు. మీరు పనులు బంద్ చేయడం మూలంగా పొట్ట చేత పట్టుకుని వచ్చిన వాళ్ళు కూడా మళ్ళీ తిరిగి వాళ్ళ గ్రామాలకు వెళ్ళిపోయే పరిస్థితులు వచ్చినాయి. ఈ కాంగ్రెస్ గవర్నమెంట్లో కూడా అట్లాగే ఉంది ఆ పరిస్థితి.
ఇంతకుముందుకైతే అది హండ్రెడ్ పర్సెంట్ ఉన్న టీఆర్ఎస్ గవర్నమెంట్లో. ఎగ్జాంపుల్గా అంటే వేరే గురించి వద్దు, నాకు నా దగ్గరనే ఒక నలభై నుంచి డెబ్బై మంది లేబర్ చేస్తారు, డ్రైవర్లు చేస్తారు. ప్రతి పనికి డీసిల్టింగ్ కానీ ముప్పై నలభై మంది పోయి నాలాలు దిగి చేసేటోళ్ళు ఉంటారు. ఐఆర్టీ అని చెప్పి దాని మీద ఒక పది మంది పోతారు, రోడ్డు అని అన్న దానికి ఇరవై మంది పోతారు. ప్లస్ మళ్ళీ మామూలు డ్రైన్లు అవి ఇవన్నీ డైలీ వచ్చేసి నేనే ఒక నలభై నుంచి డెబ్బై మందికి పనిస్తుంటే, అట్లాంటిది ఇవాళ ఒక్కరిని కూడా పెట్టుకోని పరిస్థితిలో ఉన్నాను అంటే ఎందుకు అనంటే టీఆర్ఎస్ గవర్నమెంట్ ఒక్కటేసారి పేమెంట్లన్నీ ఆపడం. పోయిన ఒక ఏడాది పోయిన మార్చిలో చేసిన బిల్లు పోయిన డిసెంబర్ది ఇంతవరకు డిసెంబర్కు రాలే, జూన్ చేసింది జూన్ వరకు రాలే, ఆ టైప్ అయిపోయింది మాకు. టూ ఇయర్స్ అయిపోవడం వల్ల పేమెంట్ మేము కూడా ఇవాళ ఎంతవరకు చేయగలుగుతామని చెప్పి పని లేదు అని పనులు టెండర్ లేకుండా ఆగి ఉండి స్ట్రైక్లకు పోవడము ఎంతో చేసినాము, అయినా కూడా వాళ్ళు పట్టించుకోలేదు. సరే గవర్నమెంట్ పోయింది, చేంజ్ అయింది, కొత్త గవర్నమెంట్ వచ్చి ఏమైనా చేస్తుంది అని రేవంత్ని పోయి కలిసాము, సీఎంని కలిసాము, మినిస్టర్లని కలిసాము, అందరినీ కలిసాము, ప్రతి ఒక్కరితోటి మా విన్నత పత్రం ఇచ్చాము. వాళ్ళు చూస్తాము అన్నారు, మన బడ్జెట్లో కూడా పెట్టారు. ఈ బడ్జెట్ మేము ముట్టుకోము, మీ మీ ghmc ఫండ్ మీకే అని చెప్పేసి చెప్పింది. పోయిన గవర్నమెంట్ ఎట్లుంది అంటే పెద్ద పెద్ద రోడ్లు అవి ఇవన్నీ అన్ని కలిపి వాళ్ళు టెండర్ ప్రకారంగా అంటే వీళ్ళకి ఇచ్చింది, కంపెనీలకు ఇచ్చి వాళ్ళ లాభదాని కోసమే చేసారు. కానీ చిన్న చిన్న కాంట్రాక్ట్లను ఒక్కరిని పట్టించుకోలే వాళ్ళు. ఎంతసేపు వాళ్ళ బెనిఫిట్సే చూసుకోరు కానీ చిన్న కాంట్రాక్ట్లను అస్సలు పట్టించుకోలేదు. కాబట్టి ఈసారి రేవంత్ ఈ సీఎం గవర్నమెంట్ చేంజ్ అయింది కాబట్టి మా కోసం చూడాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం.
ఇది కాంట్రాక్టర్ గండికోట రమేష్ గారు చెప్తున్నది. గత ప్రభుత్వం పూర్తిగా విస్మరించింది. కాంగ్రెస్ గవర్నమెంట్ అయినా పట్టించుకొని అభివృద్ధి, ఉపాధి అవకాశాలకు మెరుగైన కాంట్రాక్టర్ వ్యవస్థని, హైదరాబాద్ ఆధునికతని ఇదంతా కాపాడాలని కోరుకుంటున్నారు. వాళ్ళు ఎంతో ఆశాభావంతో ఉన్నారు ఈ ప్రభుత్వంపై. చూడాలి ముందు ముందు ఏం చేస్తారు. నమస్తే.